Fruits ఏమేమి ఉన్నాయి? Apple.
So good morning everyone. So that nobody comes and meets me with a bouquet. ఈ మీటింగ్ లో మీరు అందరూ నన్ను పర్సనల్ గా విష్ చేశారు కోసం కలవక్కర్లేదు. ఓకే, సో దాంట్లో మనకి డే చాలా టైం సేవ్ అయిపోతుంది. కేకే ఉందా, ఇంకేమైనా ఉందా తినడానికి? హాఫ్ డే పని చేయకపోయినా ఏం పర్లేదు, జస్ట్ చిల్ పార్టీ లాగా ఉండండి. నేను వెళ్ళిపోతున్నాను. You can just have, we will order more food. Okay, so I want you all to spend morning అంతా ఇక్కడే ఉండండి. జస్ట్ ఉంది అక్కడే స్పెండ్ చేద్దాం. ఈ ఫుల్ డే ఏం పని చేయకపోయినా పర్వాలేదు. But so one thing is obviously take the day చేయకుండా. So
నా కలెక్టరేట్లో ఉన్నా, కలెక్టరేట్లో అన్నా వచ్చింది వచ్చింది మీ వాడు వచ్చింది.
this just shows that December 31st evening and very good January 1st. Year అంతా మనము లాస్ట్ ఇయర్ అంతా I think everyone worked very hard and we have done a lot of good work. So the hope is that అదే good work we will continue to do through the next year. మనకి ఎవ్రీ డిపార్ట్మెంట్లో ఇప్పుడు in fact year challenges will be more than last year challenges because the climate is also changing. So pressures, demands కూడా ఎక్కువ అవుతాయి. దాన్ని బట్టి మనం కూడా దానికన్నా ఇంకా ఎక్కువ ఇంకో 10 టైమ్స్ ఫాస్టర్గా రన్ చేసి మేజర్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంటేషన్ కానీ లేకపోతే ఇన్నోవేటివ్ థింగ్స్ కానీ చేస్తామని చెప్పి హోప్ చేస్తున్నాను. Thank you.